హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకు జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. సో డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు అనిత అండి. వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. క్యాస్ట్ వచ్చేసి చౌదరి అండి. చౌదరి గారు. మేడం గారు గుంటూరులో ఉంటారు, సొంత ఊరు గుంటూరు. మేడం గారికి ఒక పాప, ఒకే ఒక పాప, పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. హస్బెండ్ లేడండి, హస్బెండ్ డెత్, చనిపోయినాడు. ఇప్పుడు ఏంటంటే మేడం సింగిల్గానే ఉంటున్నారు, పాపతో పాపను చదివించుకుంటూ సింగిల్గానే ఉంటున్నారు. అయితే మేడం దగ్గర దగ్గర అప్పుడప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ అంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారు వచ్చి వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళు గుంటూరుకి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఒక పల్లెలో ఉంటారండి. అక్కడ పొలం పని, అక్కడ పొలాలు అవన్నీ చూసుకుంటూ ఉంటారు. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి వాళ్ళ కూతురు కాడికి వచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఈ ప్రొఫైల్, ఇప్పుడు మేడం గారికి రెండో పెళ్ళి కావాలండి. లివింగ్ రిలేషన్ కాదు, డైరెక్ట్ రెండో పెళ్ళి. ప్లస్ ఎందుకంటే మేడం గారు ఇంట్లోనే ఉంటున్నారు, హౌస్ వైఫే. పిల్లని చూసుకోవాలి మరియు మేడం గారిని చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే ఇప్పుడు మేడం గారు డైరెక్ట్ కండిషన్ ఏంటంటే పిల్లని చూసుకోవాలి, నన్ను చూసుకోవాలా, కానీ పిల్ల పెళ్ళి మాత్రం వాళ్ళ బాధ్యత కాదు, వాళ్ళకు సంబంధం లేదు. పిల్ల పెళ్ళికి తగ్గ అమౌంట్ ఉంది, దానికి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆమె చదివించుకోవాలా, నన్ను చూసుకోవాలా అని కండిషన్ పెట్టారు. మరియు ఎవరైనా ఫిఫ్టీ ఇయర్స్ లోపు, యాభై సంవత్సరాల లోపు ఉద్యోగం చేసేవాళ్ళు కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, అలా ఎవరైనా మేడంని చూసుకోగలిగే స్తోమత ఎవరైనా ఎవరికైనా ఉంటే ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ తప్ప రిమైనింగ్ క్యాస్ట్లో ఎవరైనా పర్వాలేదు, నేను చేసుకుంటాను అని అనిత మేడం గారు చెప్పడం జరిగింది. మేడం గారి ఫోటో ఈ స్క్రీన్ పైన పెట్టేశాను. సో మీకు ఈ ప్రొఫైల్ ఇంట్రెస్ట్ అయితే, మీకు నచ్చితే మీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా నచ్చితే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు వాట్సాప్ చేయండి. నా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాట్సాప్ నెంబరు. ఓకే, తర్వాత నేను మేడం గారికి పంపించేసి ఫర్దర్ డిస్ డీటెయిల్స్ మనం డిస్కషన్ చేసుకుందాము. నెక్స్ట్ ఈ ప్రొఫైల్కు మనకు ఎటువంటి ఫీజు తీసుకోమండి. ఈ ప్రొఫైల్కు మనం ఎటువంటి ఫీజు తీసుకోము, ఒక రూపాయి కూడా మనం డబ్బు తీసుకోము. అంతా marriage సెట్ అయిన తర్వాత దానికి సంబంధించిన ఫీజు అవన్నీ మరి అంతా ఓకే అయిపోయిన తర్వాత మనం అడగడం జరుగుతుంది. ఈ ప్రొఫైల్ చూసిన వాళ్ళు, స్క్రీన్ పైన ఫోటో చూసిన వాళ్ళు ఎవరైనా మీకు నచ్చితే దయచేసి మీ డీటెయిల్స్ నాకు పంపించండి, మేడం గారికి పంపిస్తాము. మేడం గారికి నచ్చితే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఓకే, అలాగే సెకండ్ మ్యాచెస్, సెకండ్ మ్యారేజెస్ మన దగ్గర ఉన్నాయండి. ఎవరైనా మొదటి పెళ్ళి కాదు, సెకండ్ మ్యా రెండవ పెళ్ళికి సంబంధించి ఎవరైనా ఉంటే all castes. Next S C S T మొదటి పెళ్ళి మనం చూస్తాము. అట్లా ఎవరికైనా కావాలి అంటే మీ డీటెయిల్స్ మాకు పంపించండి, చూసి పెడతాము. ఓకే, మన ఛానల్లో కొత్త కొత్త వీడియోలన్నీ ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. మీకు ఈ ప్రొఫైల్స్ అన్నీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే జస్ట్ ఈ వీడియోకు ఒక చిన్న లైక్ కొట్టండి చాలు. Thank you for watching P R K entertainment YouTube channel. Thank you అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర లివింగ్ రిలేషన్ అనేటివి లేవు. లివింగ్ రిలేషన్ మనం చూడడం లేదు. దయచేసి లివింగ్ రిలేషన్ కోసం ఫోన్ చేయొద్దు. ఓకే, thank you అండి. Thank you so much.